బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలో గల బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలో తాండూరు మండలం కర్షల ఘట్టం ప్రాజెక్టు ఏరియాలో పెద్ద పులి సంచారం. పులి పాదముద్రలు గుర్తించి ధృవీకరించిన అటవీ శాఖ అధికారులు. బుగ్గగూడెం కన్నాల గ్రామ సమీప పంట పొలాలు సాగు చేసే రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులికి ఎటువంటి ఉచ్చులు అమర్చరాదని తెలిపిన అటవీశాఖ రేంజ్ అధికారి పూర్ణచందర్. పెద్ద పులి సంచారం నేపథ్యంలో సమీప గ్రామాల ప్రజలు అడవిలోకి వెళ్లవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం నుండి మనకు పులి సంచారం ఉన్నట్టుగా తెలుస్తున్నది. రేంజ్ పరిధిలోని బుగ్గగూడెము, ఇటు కన్నాల శివారు ఈ రెండు ఊర్ల మధ్యలో వెళ్ళే దారిలో ప్లస్ ఆనుకుని ఉన్న అడవిలో పులి సంచారం ఉంది. మనకు ఇవాళ ఎర్లీ మార్నింగ్ పాదముద్రలు దొరకడం జరిగింది. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన నీటి కుంటలో నీరు త్రాగి వెళ్ళు బయటికి వెళ్తుండగా మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సైట్ అవ్వడం జరిగింది. కావున ఈ దారిని ఉపయోగించుకో ఉపయోగించుకునే వాళ్ళు ముఖ్యంగా కన్నాల శివారు టు బుగ్గగూడెం ఈ దారిని ఉపయోగించుకున్న వాళ్ళు నైట్ టైమ్స్లో అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే అటాక్ అయ్యే అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండ ఉండాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ టైగర్ మనకు తిర్యాని నుంచి వచ్చినట్టుగా గుర్తిస్తున్నాము. గత వారంలో అక్కడ టైగర్ ఉంటుండే, అదే టైగర్ మనకు బెల్లంపల్లికి వచ్చినట్టు సమాచారం ఉంది. కావున ప్రజలందరూ కూడా ముఖ్యంగా కన్నాల మరియు బుగ్గగూడెం.